మూల నక్షత్ర ఫలితములు. ఇది రాక్షస గణము. యోని కుక్కర్ ఈ నక్షత్రమునందు మొదటి పాదంలో జన్మించిన తండ్రికి గండము, రెండవ పాదమునందు జన్మించిన తల్లికి గండము, మూడవ పాదము నందు జన్మించిన ధన నష్టము, నాలుగవ పాదమున జన్మించిన ఏ దోషము లేదు. స్త్రీ ఫలం అల్ప సౌఖ్యము కలదియు, విద్యా వివేకవంతురాలు, అభిమానవంతురాలు, ధన సంపాదనయందు ఆసక్తి లేనిది అవును. కోప స్వభావము కలదియు అగును. పురుష ఫలం అభిమానవంతుడు, సుఖవంతుడు, భోగవంతుడు, ధర్మపరుడు, బంధు పోషకుడు, ఎర్రని దేహ కాంతి కలవాడు, చోరగుణము కలవాడు అగును. అతి సున్నిత స్వభావులు, దయగలవారు, కుటుంబమునకు కులమునకు అంకుశం వంటివారు, దైవారాధన చేయవారు, ఆధ్యాత్మిక చింత ఎక్కువ, నరముల బలహీనత కలవారు, బంధు పోషకులు, శౌర్యవంతులు, గౌరవమైన కుటుంబమున పుట్టినవారు. ఇరవై నాలుగు సంవత్సరముల తర్వాత పరగుణాకర్షణ కలవారుగుదురు. ఉన్నత స్థితిని పొందుదురు. ముప్పై రెండు సంవత్సరముల వరకు కష్టములు. పిమ్మట వయస్సు పెరిగే కొలది తెలివితేటలు అధికమై సంసారమును సుఖముగా చేసుకొనగలరు. ఆర్జితమైన ధనము వ్యయమగును. యాభై ఆరు సంవత్సరముల నుండి గురుబోధన వలన జ్ఞానవంతులై మోక్షమును పొందుదురు. మొదటి పాదం వారి వయస్సున తండ్రి గతించును. నిత్యము అతి కోపముతో ఉందురు. చదువు స్వల్పము, జ్ఞానము అధికము. ఇరవై సంవత్సరముల వరకు పిత్రార్జితము వ్యయమగును. ముప్పై సంవత్సరములు తర్వాత చేయి పనులు కలిసి వచ్చును. రెండవ పాదం వారు బలిష్టమైన శరీరము, వంకరగల నేత్రములు ఉండును. అరవై రెండు సంవత్సరముల వరకు జీవింతురు. మూడవ పాదం వారు దుర్జన సాంగత్యము, అహింసలకు పాల్పడుదురు. భార్యావియోగము, స్వార్జితము, పిత్రార్జితము వ్యయమగును. గృహమందే దేహత్యాగము. నాలుగవ పాదం వారు సంఘ సంస్కర్త, యుక్తిపరులు. శస్త్రచికిత్స వలన గాయములు ఉండును. బంధువర్గము అంతగా అనుకూలించదు. ముప్పై సంవత్సరములు దాటిన తర్వాత బాగుండును. వీరి ధైర్యమే వీరి అభివృద్ధికి కారణము. పేగులు మెడకు చుట్టుకొని పుట్టిన వర్జ్యం, దుర్ముహూర్తం, అమావాస్య, గ్రహణము, తల్లిదండ్రులు, సోదర సోదరిమణుల జన్మ నక్షత్రం ఎందు పుట్టిన తప్పక శాంతి చేయవలెను. నవగ్రహములకు దానములు, నక్షత్ర జపము, హోమశాంతి, రుద్రాభిషేకము, అమ్మవారికి కుంకుమ పూజలు, సువర్ణ దానము జరిపించిన ఆయురారోగ్య భాగ్యములు పొందుదురు. సుఖ క్షేమ లాభములు చేకూరును.